హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ అప్పాజీ డైరీ ఫామ్ దగ్గర దూడలు పడ్డ దూడలు అమ్మకానికి ఉన్నాయి. సంవత్సరం దూడలు ఉన్నాయి, సంవత్సరంన్నర దూడలు ఉన్నాయి, రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు, హైయెస్ట్ అంటే మూడు సంవత్సరాలు పడ్డ దూడల వరకు ఉన్నాయి. ఒకసారి వివరాలు అడిగి తెలుసుకుందాము. ధరలు ఎట్లున్నాయో, ప్రెసెంట్ చలికాలం కదా, ఏమన్నా రేట్లు తగ్గాయా అట్లే ఉన్నాయా? బ్రదర్ ఒకసారి డీటెయిల్ చెప్పండి.
ముందుగా రైతు సోదరులందరికీ మరి నమస్కారం. మరి మా డైరీ వచ్చి అప్పాజీ డైరీ ఫామ్. మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కనెక్ట్ అప్పాజీ. మాది అప్పాజీ డైరీ ఫామ్. మరి మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఏ వన్ క్వాలిటీ ప్యూర్ ముర్రా జాతి దూడలు, బన్నీ దూడలు, జాఫర్బాడి క్రాసింగ్ దూడలు కూడా ఎప్పుడు ఇరవై నుంచి ఎనభై దూడలు అమ్మకానికి ఉంటాయి. రేట్ల విషయానికి వస్తే పదిహేను వేల నుండి ఇరవై వేలు, పాతిక వేలు, యాభై వేలు వరకు కూడా దూడ రేట్ అనేది ఉంటుంది. లీస్ట్ వచ్చి పదిహేను వేలు, హైయెస్ట్ వచ్చి యాభై వేలు వరకు కూడా దూడ రేట్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఎంత దూరం అన్నా ఒక దూడ నుంచి ఐదు దూడలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం, ఆరు దూడల పైన తీసుకొని పది దూడల దాకా తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది మన అప్పాజీ డైరీ ఫామ్ లో ఎప్పుడు ప్రతి రైతు కూడా నేను అందిస్తాను. ఈ ఈ వారం అయితే ఎనభై దూడలు అమ్మకానికి ఉన్నాయన్న. చూడండి అన్న, ఈ వారం ఓ పది దూడలమ్మో నెల్లూరు ఇచ్చాను, ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చాను. పది దూడలమ్మో కడప ఇచ్చాను, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చాను. పది దూడలమ్మో బళ్ళారి ఇచ్చాను, అవి కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చాను. పది దూడలు అయితే హైదరాబాద్ దగ్గర పటాన్చెరు కూడా ఇచ్చాను, ఆయన కూడా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది ఇచ్చాను. మరి చాలా మంది విషయాలు, చాలా మంది రైతులకి తెలియజేసే విషయాలు ఏంటంటే మన అప్పాజీ డైరీ ఫామ్ లో ఐదు దూడల పైన కొనుక్కుంటే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది మన అప్పాజీ డైరీ ఫామ్ లో ఓన్ గా ఉన్నదండి. ఇది మన ఓన్ డైరీ. ఒకసారి చూడండి, దూడల క్వాలిటీ కూడా, బ్రీడ్ కూడా ఒకసారి చూసుకోండి. ఏ వన్ క్వాలిటీ. ఈ దూడ అయితే ముప్పై ఐదు వేలు పడుతుంది. ఇప్పుడు వచ్చి ఆయనకి తయారు తయారు చేస్తే లక్ష ముప్పై లక్ష ఇరవై వేలు వస్తుందన్న. రెండు సంవత్సరాల ఏజ్ అనేది చూడండి అన్న. ప్రతి క్లైమేట్ కూడా వాతావరణానికి అలవాటు పడిన దూడలు అన్నవి చూడండి అన్న. ఈ మీకు పొలాలంటే కూడా, పొలాలంటే తోటలంట, పామాయిల్ తోటలంటే కూడా మేపుకుంటే అన్నిటికి కూడా ఉపయోగపడతాయన్న. రైతులకు ఉపయోగపడుతుంది, డైరీ ఫామ్లు కూడా ఉపయోగపడుతున్న ప్రతి రైతులు కూడా నేను తెలియజేస్తున్నాను. మీకు ఎవరికైనా ముర్రా జాతి దూడలు కానీ, బన్నీ దూడలు కానీ, జాఫరాబాద్ క్రాసింగ్ దూడలు కానీ కావాల్సి వస్తే మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా రండి. ఒక దూడ నుంచి ఐదు దూడలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం, ఆరు దూడలు పైన కొనుక్కుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్. మన దగ్గర ఎప్పుడు పదిహేను వేల నుంచి స్టార్టింగ్ ఉంటుందన్న. పదిహేను వేల నుంచి స్టార్టింగ్, పదిహేను వేల నుంచి స్టార్టింగ్ ఇవన్నీ ఎలా ఇస్తానన్న. మీరు ఇవి వచ్చి ముర్రా, బన్నీ, జాఫరాబాద్ కూడా ఉంటాయన్న. ఈ మూడు రకాల దూడలే మన డైరీ ఫామ్ లో, మన అప్పాజీ డైరీ ఫామ్ లో ఉన్న దూడలు, గేదెలు బ్రీడ్లు, దూడ పిల్లలు ఉంటాయి కదా, దూడ పిల్లలన్నీ ఇప్పుడు రైతులకి ఇవ్వకాకుండా ఆ దూడలన్నీ ఉంచి స్టాక్ ఉంచానన్న. మొత్తం ఈ వారం ఎనభై దూడలు అమ్మకానికి ఉన్నాయి. లీస్ట్ పదిహేను వేలు ఉంది, హైయెస్ట్ యాభై వేలు దాకా ఉంటది. మీకు నచ్చిన దూడ సెలెక్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళండి, ఇబ్బంది ఏమి ఉండదు మీకు.
ఇవన్నీ ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి దూడలు బ్రదర్?
పది సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల దాకా ఏజ్ ఉంటుంది అన్న.
ఇవన్నీ ఇవి సంవత్సరమా?
ఇది సంవత్సరం ఏజ్ అన్న. ఈ పదిహేను వేల నుంచి ఇరవై వేల దాకా ఉంటుంది ఇవన్నీ. ఇలాగ ప్యూర్
మెయిన్ రేట్ అనేది ఏ దాని మీద ఆధారపడి ఉంటుంది? క్వాలిటీ మీదనే ఆధారపడి ఉంటుంది రేట్ అనేది.
క్వాలిటీ అనేది రే రేట్ ఆధారపడి ఉంటుంది అన్న. క్వాలిటీ ఎంచుకుంటేనే రేటు. చిన్న దూడ ఎంచుకున్నా బుర్ర తిరిగి జాతి ఉంటే ప్యూర్ ముర్రా ఉంటే ఇరవై వేలు అన్నా వాళ్ళు పెట్టుకుంటే రేపు పొద్దున్న లక్ష ఇరవై వేలు అన్నా పెట్టుకో కొనుక్కో కొనుక్కోవచ్చు. ఆనికి వస్తుంది, ప్రాఫిట్ వస్తుంది. ఇప్పుడు ఇది ఉందన్న ప్యూర్ ముర్రా యాభై థర్టీ ఫైవ్ థౌజండ్ పడుతుంది.
జాతి సై
ఆనికి తయారు చేస్తే లక్ష ముప్పై వేలు వస్తుంది, క్వాలిటీ వస్తుంది. ఇందులో లక్ష రూపాయలు ఎనభై వేలు లాభం అనేది వస్తుంది. అలా బ్రీడ్ ఎంచుకుంటే ప్రతి రైతు కూడా డైరీ ఫామ్ కన్నా లీజు కన్నా ఎవరికైనా రైతుల కన్నా బాగా ఉపయోగపడతాయి అన్న. చూడండి అన్న, ఇది వారం దూడలు అన్నీ ఉన్నాయి, ఎనభై దూడలు అమ్మకానికి ఉన్నాయి.
అంటే రెగ్యులర్గా పోతుంటే వస్తుంటాయి బ్రదర్ మీ దగ్గర?
ఎప్పుడు వస్తుంటే వెళ్ళిపోతుంటాయి అన్న మన దగ్గర దూడలు వచ్చి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ప్యూర్ ముర్రజాతి దూడలు, బన్నీ దూడలు, జాఫరాబాదీ క్రాసింగ్ దూడలు కూడా ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు అమ్మకానికి ఉంటాయన్న. మీరు చూసుకోండి అన్న, క్వాలిటీని బట్టి ఎవరెవరికి ఓన్ డైరీ ఫామ్ ఉందో ఎవరికి డైరీ ఫామ్ లేదో లేదో చూసుకొని అన్ని విధాలు ఇక్కడికి వచ్చి మీరు వీడియో కాల్ కూడా చేసినా నేను వీడియో కాల్ కూడా పంపిస్తాను, అమౌంట్ వేసినా కూడా నేను ఎక్కించి పంపిస్తాను. మీకు ఎన్ని దూడలు కావాలంటే అన్ని దూడలు మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా రాజమండ్రి దాకా వచ్చి ఫోన్ చేస్తే నేను రిసీవ్ చేసుకుంటానన్న, కార్ వేసుకుని అక్కడ పంపిస్తాను. మీరు వచ్చి అన్ని విధాలు చూసుకొని మీకు నచ్చితేనే తీసుకుని వెళ్ళాల్సిందిగా ప్రతి రైతు సోదరుని కూడా తెలియజేస్తున్నాను.
బ్రదర్ వాళ్ళే వచ్చి చూసుకుంటేనే బెటర్ కదా. మీరు పంపి అంటే వాళ్ళు వచ్చి అంటే ఏంటంటే మనకు వీడియోలలో ఒక రకంగా కనిపిస్తుంది, మళ్ళీ అక్కడికి పోయిన తర్వాత ఒక రకంగా కనిపిస్తుంది. వాళ్ళు వచ్చి చూసుకుంటే వాళ్ళకే ఒక
వాళ్ళు వచ్చి చూసుకుంటేనే దూడ మీద నాలుగు వేలు మూడు వేలు తగ్గించి ఉంటుందన్న. ఏది బ్రీడో, ఏది తక్కువ బ్రీడో, ఏది క్వాలిటీయో, ఏది క్వాలిటీ కాదో, ఏది మంచి దూడ తీసుకుంటారో వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసుకుంటే అన్ని విధాలు వాళ్ళకి తెలుస్తాయని ప్రతి రైతులు కూడా నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఇవి ఉంది బ్రదర్, ఇది ఎంత రేటు పడుతుంది?
ఇదన్నా థర్టీ ఫైవ్ థౌజండ్ పడుతుంది అన్న.
థర్టీ ఫైవ్ థౌసండ్ పడుతుంది.
థర్టీ ఫైవ్ థౌజండ్ పడుతుంది, థర్టీకి ఇస్తానన్న క్వాలిటీ అన్న.
ఇది ఒక ఇంకొక ఆరు నెలలు అట్లా పడుతుంది హీట్ రానికి. ఇది
ఆరు నెలలు పడుతుంది అన్న, రెండు సంవత్సరాల, ఇది రెండు సంవత్సరాల అన్న, ఆరు నెలలకి వచ్చేస్తుంది, ఏజ్కి వచ్చేస్తుంది.
రెండు సంవత్సరాలున్నర.
ఇది
ఇది బ్రదర్, ఇది ఇది ఎన్ని రోజులకు రావచ్చు బ్రదర్? ఇది హీట్కు
ఇది కూడా ఒక రెండు సంవత్సరాలు పైన ఏజ్, ఇది కూడా వచ్చేస్తుంది ఒక ఆరు నెలలు ఏడు నెలలు.
ఆరు నెలలు.
దీని మదర్ మిల్క్ వచ్చి పద్నాలుగు లీటర్లు అన్న, పద్నాలుగు నుంచి పదహారు లీటర్లు పద్దెనిమిది లీటర్లు ఇచ్చి దాని దోళ్ళు అన్న. ఇవన్నీ ఈ వారం దోళ్ళు అన్న. ఇది రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల దోళ్ళు ఏజ్.
ఇవి ఇది ఇంకా ఈ మార్చి ఆ టైంకి వస్తుంది. ఇది హీట్కు క్రాస్ అయింది.
ఇది ఆల్రెడీ క్రాస్ అయిందన్న, క్రాస్ అయింది కానీ వాళ్ళ గ్యారంటీ ఏమో ఆల్రెడీ క్రాస్ అయింది.
కానీ ఒక మూడు నెలలు ఉన్న తర్వాత చెక్ చేయించుకొని లేకపోతే ఒకవేళ మళ్ళీ హీట్కి వస్తే మళ్ళీ అంటే కొన్ని సక్సెస్ అయితే కూడా చెప్పలేం కదా, మళ్ళీ ఒకసారి మళ్ళీ రావచ్చు.
మూడు నెలలు అయిన తర్వాత గ్యారంటీ ఇస్తాను, మళ్ళీ కట్టించుకోవచ్చు. క్రాస్ అయిందే క్రాస్ అయిందని చెప్తాను, క్రాస్ అవ్వలేదు అవ్వలేదని చెప్పేస్తాను. ఇందులో ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనం ఎవరిని ఇబ్బంది పెట్టం. వాళ్ళకి వచ్చి అన్ని విధాలు నచ్చితే వంద రూపాయలతోని బేరం చేసుకుని తీసుకుని వెళ్ళొచ్చు.
ఇప్పుడు ఈ సైజ్ ఎంత పడుతుంది బ్రదర్?
ఈ సైజ్ వచ్చి ఫార్టీ థౌజండ్ పడుతుంది.
ఫార్టీ థౌసండ్ పడుతుంది.
ఇప్పుడు బాగా రేట్లు కూడా బాగా తక్కువ ఉన్నాయన్న. ఈ వారం అయితే రేట్లు కూడా బాగా తక్కువ ఉన్నాయి. ప్రతి రైతులు కూడా వచ్చి కొనుగోలు చేయొచ్చు. మాకు కోతల టైం కాబట్టి రేట్లు కూడా బాగా తక్కువ ఉన్నది. ప్రతి రైతులు కూడా తీసుకోవచ్చు.
ఇప్పుడు ఇది ఎంత పడుతుంది బ్రదర్?
అది కూడా ఫార్టీ పడుతుంది అన్న, నలభై వేలు పడుతుంది.
ఫార్టీ పడుతుంది.
ఇది బ్రదర్
అది కూడా థర్టీ ఫైవ్ పడుతుంది అన్న, థర్టీ ఫైవ్ పడుతుంది.
థర్టీ ఫైవ్ పడుతుంది. ఇవి చిన్నవి వచ్చేసి సంవత్సరం వచ్చేసి ఎంత పడతాయి? పదహైదు వేలు.
సంవత్సరం సంవత్సరంన్నర నుంచి పదిహేను నుంచి ఇరవై వేలు దాకా ఉన్నాను.
ఉమ్.
ఇది వచ్చి ఏది ప్రజెంట్ ఇవన్నీ ఉన్నాయన్న.
ఉమ్. బ-
ఒక ఇరవై వేలు అలా తీసుకుంటే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ చేస్తాను. ఇవన్నీ సంవత్సరంన్నర అలా ఏజ్ చూసుకున్నాను. ఈ ముర్రా బన్నీ జాఫరాబాడీ ఉంది.
ఆ, అంటే బల్క్ తీసుకుంటే తగ్గుతుంది రేటు?
బలుపు తీసుకుంటే పది దూడలు తీసుకుంటే మాకు కూడా ట్రాన్స్పోర్ట్ కూడా పెట్టడానికి ఉంటుంది కదన్న, ఫ్రీ ఇస్తాను అన్న ట్రాన్స్పోర్ట్. మలుపు తీసుకుంటే పదిహేను వేల నుంచి ఉంటే మంచి బ్రీడ్ వస్తుంది.
ఉమ్, రేటు కూడా తగ్గుతుంది బల్క్ తీసుకుంటే. ఉమ్. అంటే ఫిఫ్టీన్ థౌసండ్ పైన ఉంటే మాత్రం క్వాలిటీ
పదిహేను వేల నుంచి స్టార్టింగ్ ఉంటుంది అన్న. పదిహేను పదిహేను వేల నుంచి కొనుక్కుంటేనే వాళ్ళు కూడా బ్రీడ్ అర్థం అవుతుంది, క్వాలిటీ అర్థం అవుతుంది. పాలు పాలు మానేసి ఉంటుంది కదా, ఇప్పుడు సంవత్సరం పైన ఉంటుంది కదా అన్న, పాలు మానేసి ఉంటుంది ఏదన్నా అని, అప్పుడు మంచి బ్రీడ్ వస్తుంది,
అంటే కొంచెం స- ఉమ్. అవును. సో కొంచెము సంవత్సరంన్నర సంవత్సరం పైన అయితే మాత్రం క్వాలిటీ అనేది అర్థమవుతుంది.
అర్థం అవుతుంది, అర్థం అవుతుంది క్వాలిటీ.
సంవత్సరం కింద అయితే మాత్రం ఇంకా క్వాలిటీ అనేది అ- అర్థం కాదు.
ఆ దూడ ఎంత బాగా వచ్చిందో తెలదు, ఎంత క్వాలిటీ వస్తుందో వాళ్ళకి తెలదు.
ఉమ్.
అలా కాకుండా ఓ సంవత్సరంన్నర నుంచి సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాలు దూడ కొనుక్కుంటే వాళ్ళకి కూడా ఎంత దూడ పెరుగుతుంది, ఆ దూడ ఎంత బడ్జెట్ వస్తుంది, రేపు పొద్దున్న తయారు చేస్తే మనకి ఎంత ప్రాఫిట్ వస్తుందో ప్రతి రైతుకు కూడా తెలుస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
దాని వెంట ఏంటంటే మీరు ఎవరికైనా ముర్రా జాతి దూడలు కావాల్సి వస్తే మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా రండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. మీకు ఎవరికైనా ముర్రా జాతి దూడలు కావాల్సి వస్తే నేరుగా అప్పాజీ డైరీ ఫామ్కి రాజమండ్రి దాకా వచ్చి ఫోన్ చేస్తే నేను రిసీవ్ చేసుకుంటాను.
ఓకే, ఎవరికైనా సరే కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలు మీకు నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.